హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. మా సైడ్ అయితే నల్గొండ జిల్లాలో ఫుల్ వర్షం అయితే పడుతుంది. నిన్న నైట్ నుంచి నిన్న నైట్ నుంచి ఎడతెరిపి లేదు. ఈ వర్షాలు రైతుని ఎప్పుడు ఆగం చేసానికే వస్తాయి. పత్తి గింజలు మొలిచే టైంలో వర్షాలు పడలేదు, అప్పుడేమో ఎండలు కొట్టి గింజలు ఖరాబ్ చేసినాయి. ఇప్పుడు కష్టపడి పెట్టుబడులు పెట్టి పంట పండిస్తేనేమో ఆ పండిన పత్తి పంట ఏరుకుందామంటేనేమో ఆ పంట మొత్తం వర్షాన్ని తడిసి కింద రాలిపోయి అంత ఖరాబ్ అవుతుంది. వరి పంటలు అయితే అధ్వానం, వరి పంటలు మొత్తం అడ్డం పడ్డాయి, అంతా ఇప్పుడే ఈనుతున్నాయి. అంత ఘోరం అసలు. రైతుని రైతుని దేవుడు పగబట్టినట్టే ఉన్నది, అంత అధ్వానమైన పరిస్థితి. పంట పండించిన రైతు మొత్తం ఉరివేసుకుని పురుగుల మందు దాగి చనిపోయే పరిస్థితికి వచ్చింది. లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి రెక్కల కష్టం, అన్నం తినక ఇప్పుడు ఉపవాసం ఉండి పంటలు పండిస్తే ఆ పంటలు లాస్ట్కి ఏరుకుందామంటారుకే ఈ అకాల వర్షాలు పంటలు అంతా ఖరాబ్ చేసినాయి. వర్షాలు మొత్తం అడ్డం పడ్డాయి, పచ్చలు మొత్తం పచ్చలు అయితే మొత్తం తడిసి ముద్దలై పత్తి మొలకలే మొలిచినాయి. ఆ పత్తికి ఏం ధర లేదు, క్వింటల్ ఆరు వేలు ఐదు వేల ఐదు వందలు కొంటురు. గవర్నమెంట్ ఆదుకోవాలి ఈ సంవత్సరం రైతుల్ని. చాలా అంటే చాలా దారుణం పరిస్థితి. పాపం కౌలు రైతులు, భూమి లేని వాళ్ళు కూడా భూములు కౌలు పట్టి ఎకరానికి పదివేలు పదిహేను వేలు కౌలు పట్టి పంట పండించారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎప్పుడు వర్షాలు, విపరీతమైన వర్షాలు. అసలు ఒక్కోసారి అనిపిస్తుంది మనం సముద్రం సముద్రం పక్కల అట్లా ఉన్నాం అనిపిస్తుంది, ఆ రకంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇలాంటి వర్షాలకైతే ఏ వర్షాలు పడ్డా ఎంత ఎండ కొట్టినా కానీ మన మనలాంటి రైతులకి బర్రెలు గొర్రెలు ఉంటే ఇలాంటి వర్షాలకి కష్టము, తప్పదు. ఇక ఎలాంటి వర్షం వచ్చినా కానీ బర్రెలు గొర్రెలు ఉన్న వాళ్ళకి ఇలా వర్షంలో కూడా పోవాల్సి వస్తుంది, వాటిని మేపవలసి వస్తుంది. బర్రెలు అంటే గంట రెండు గంటలు మేపినా కానీ ఏం కాదు, గొర్రెలు మాత్రం చాలా కష్టం. గొర్రెలు అంటే గొర్రెలు ఇడిసాలు చేయబడి చాలా రిస్క్ అవుతుంది. ఈ బురదల గొర్రెలు మేయవు. గొర్రెల కాపర్లు గొర్రెలు కాసేటోళ్ళకి అయితే ఈ వర్షాలకు అయితే చాలా రిస్క్, అవి ఏడ నిలబడవు, మొత్తం ఉరుకుల పెట్టిస్తుంది. ఎందుకంటే నేను కూడా నాకు అనుభవం, నేను కూడా గొర్రెలు కాసిన. ఈ బర్రెలు అంటే ఒక గంట రెండు గంటలు మేపుకొని వచ్చి కట్టేస్తే అయిపోద్ది, వరిగడ్డి వేసిన తింటాయి. కానీ గొర్రెలు అట్లా కాదు, గొర్రెలను ఇడిచి మేపాలి. రైతుల బాధలు ఇట్లా ఉంటాయి. పత్తులు అయితే మొత్తం తడిసి ముద్ద అయిపోయినాయి. ఇరవై ఎకరాల చేను ఉంది, ఇరవై ఎకరాల చేను ఏరాలి. లేబర్ తీసుకొచ్చిన కర్నూలు నుంచి ఇరవై మందిని తీసుకొచ్చిన తీసుకొచ్చిన మా ఇంట్లో పెట్టినా కానీ తీసుకొచ్చిన కాంచి ఏరదామంటే ఎప్పుడు వర్షమే ఎప్పుడు వర్షమే. అసలు ఆ పత్తి ఎట్లా ఏరాలి, ఎట్లా అమ్మాలో ఏం అర్థమవుతలేదు. అంత ఘోరం పరిస్థితి. వాళ్ళేమో అంత దూరం నుంచి వచ్చి ఇంట్లో ఉండి వాళ్ళు బాధపడుతున్నారు, ఇంత దూరం వచ్చి ఇంట్లో ఉండి మాకు ఎట్లా గిడుతుందా అని. కానీ వర్షం అంత అందరు ఖరాబ్ చేస్తుంది.
ఇంకో ఇంకా మబ్బులే ఉన్నాయి. ఇప్పుడే ఒక రెండు గంటలప్పుడు కొద్దిగా వెలిసినట్టు అనిపించింది, అందుకనే బర్రె ఇడిచినాం. కానీ తుఫాను ఈ నైట్ వరకు రేపటిదాకా ఉందంట. దేవుడా వాన పోవాలి, పోతే బాగుండు, అసలు మొత్తం పోవాలి పూర్తిగా లేకుండా. వర్షాలు ఇప్పుడు అవసరమే లేదు, ఎందుకంటే వరి పంటలు కోసే టైం, వరి వర్షాలు కొయ్యాలి, గడ్డి కట్టలు కట్టియాలి, అలాగే పత్తులు ఏరాలి. Thank you for watching. నచ్చితే వీడియో మన YouTube channel educated farmer Swamy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి. బాయ్. జై జవాన్ జై కిసాన్. రైతు మంచిగా ఉంటేనే దేశం మంచిగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం రైతు మంచిగా లేడు. వర్షం పడితే రైతుల బాధలు ఇట్లా ఉంటాయి. స్వెటర్ వేసుకొని తప్పదు రావాలి, వచ్చి మేపుతుండాలి. Thank you for watching.